నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు mallikarjun kharge తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. RSS, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, అలాగే bjp పైన ఆయన ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు పెను దుమారాన్ని సృష్టిస్తున్నాయి. ఈ రెండు కూడా విషనాగులతో సమానం. ఒకటి పొలిటికల్ పార్టీ, మరొకటి RSS. పాయిజన్ కలిగి ఉన్నాయి, విషాన్ని కలిగి ఉన్నాయి. ఆ విషనాగులను చంపాల్సినటువంటి అవసరం ఉంది అంటూ maharashtra ప్రజలకు పిలుపునిచ్చారు. అది కూడా ఒక బహిరంగ సభలో ఒకసారి కాదు రెండుసార్లు ఆయన మాట్లాడారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ అధ్యక్షుడై ఉండి రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఏమైనా మాట్లాడొచ్చా అంటే ఎంతగా ద్వేషిస్తున్నారు అనేది అర్థమవుతోందంటూ bjp నుంచి కూడా చాలా గట్టిగానే కౌంటర్లు వచ్చాయి. maharashtra లో మారినటువంటి పరిణామాల రీత్యా దృష్ట్యా గతంలో హర్యానా ఎన్నికల ఫలితాలకు ముందు పరిస్థితి ఒకలాగుండేది. హర్యానా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితిలో మార్పు వచ్చింది, వేవ్ కూడా మారిందని చాలామంది సెఫాలజిస్టులు, విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఓటమి కాంగ్రెస్ పార్టీ కళ్ళ ముందు కనబడుతోందా? ఖర్గే వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు అందుబాటులో ఉన్నారు. అమర్నాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అమర్నాథ్ గారు, ఖర్గే వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు? అఫ్కోర్స్ రాజకీయంగా విమర్శలు చేసుకోవడం సహజమే, ప్రతిపక్ష పార్టీలు చేస్తే అధికార పార్టీ కూడా చేస్తుంది. కానీ ఈ విధంగా ఆ RSSని bjpని విషనాగులతో పోల్చి చూడడము, విషాన్ని కలిగి ఉన్నాయని మాట్లాడడము ఎలా మీరు చూస్తారు?
మొదట మన ప్రేక్షకులకు మీకు అందరికీ నమస్కారాలండి. ఈరోజు maharashtra లో పోలింగ్ జరుగుతున్నది, జార్ఖండ్ లో పోలింగ్ జరుగుతున్నది. ఈ సందర్భంలో 2 రోజుల క్రితము mallikarjun kharge గారు మాట్లాడుతూ సాంగ్లీ జిల్లాలో ఒక బహిరంగ సభలో అట్లాగే ఒక హాల్ మీటింగ్ లో 2-3 సార్లు ఆయన ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. కానీ ఒకటి అర్థం చేసుకోవాల్సిందంటే, ఈ దేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా 1947లో లక్షల మంది హిందువుల ఊచకోతకు కారణమైన దేశ విభజన చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. 1975లో ఎమర్జెన్సీ తీసుకువచ్చి లక్షల మంది భారతీయులను జైళ్ళలో పెట్టి వేల సంఖ్యలో విలేకరులను, రిపోర్టర్లను, అప్పుడున్న జర్నలిస్టులను, మేధావులను జైళ్ళలో పెట్టి వాళ్ళందరి క్షోభకు కారణమైంది ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. 1984లో ఈ దేశ రాజధాని వీధులలో వేల సంఖ్యలో 8,000 మంది సిక్కులను ఊచకోతి, అంటే మేకలను గొర్రెలను నరికినట్టు నరుకుతూ ఉంటే దిక్కులు చూస్తూ పోలీసులను పోలీస్ స్టేషన్లలోనే ఉండండి అని ఒక అల్టిమేటం జారీ చేసి సిక్కుల ఊచకోతకు కారణమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అనేక వేల సంఖ్యలో కులాల మధ్యలో చిచ్చు, వందల సంఖ్యలో మత విద్వేషాలను, రయట్స్ కు ఇవన్నిటికీ కారణమై లక్షల సంఖ్యలో భారతదేశంలో మరణాలకు కారణమైన ఏకైక పార్టీ. ఈ ప్రపంచ చరిత్రలో తాలిబాన్, ఐసిస్ లాంటి ఉగ్రవాద సంస్థల కన్నా కూడా ఎక్కువ మందిని చంపింది ఏదైనా సంస్థ ఉన్నది అంటే మొత్తం భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర, రైట్? అది వాళ్లకు అర్థం కావాలి ఇటువంటి దరిద్ర పార్టీలో మనము ఉన్నామా అని. అట్లా ఫ్రస్ట్రేషన్ రావాలి తప్పితే RSS ఎవరికి ఇబ్బంది పెట్టిందండి? ఈ భారతీయ జనతా పార్టీ ఎవరికి ఇబ్బంది పెట్టిందండి? మొదటి నుంచి కూడా సోనియా గాంధీ గారు వర్డ్స్ చూసినాం, నరేంద్ర మోడీ గారిని మౌత్ కా సౌదాగర్, హిట్లర్ ఇట్లా తిట్టరాని తిట్లు తిట్టింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న సోనియా గాంధీ గారు కదా. సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, mallikarjun kharge గారు కావచ్చు, ఇప్పుడున్న వాళ్ళ అధ్యక్షుడు కావచ్చు, నిన్న రేవంత్ రెడ్డి, అసలు ఎందుకు వాళ్ళు తిడుతున్నారో అర్థమైతలేదు. ఇప్పుడు ఏదైనా వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము 6 గ్యారంటీలతోని అధికారంలోకి వచ్చినాము, 5 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాము, 7 గ్యారంటీలు. అసలు ఫస్ట్ దాన్ని చేయమనండి కదా. ఈ రోజు maharashtra లో ఎన్నికలకు ముందే మహాయుతి గవర్నమెంట్ ఏక్నాథ్ షిండే గారి నేతృత్వంలో, దేవేంద్ర ఫడ్నవీస్ గారి నేతృత్వంలో మహిళలకు మేమేం చెప్తున్నాం, చేసి చూపించినాం, ఆల్రెడీ చేసేసినాం. అక్కడ యువకులకు ఏం చేయాలో చేసి చూపించినాం. అక్కడ మేము చేస్తామని చెప్పి ఎన్నికలకు వెళ్ళలేదు, చేసిన తర్వాత ఎన్నికలకు వచ్చినాము. గత 12 నెలల కాలంలో అక్కడ ఎన్ని మార్పులు వచ్చినాయి, గత 2.5 సంవత్సరాలలో ఎన్ని మార్పులు వచ్చినాయి మీరు maharashtra లో ఉన్న ఒక సామాన్య మనిషిని అడుగుతూ చెప్తారు. దేనికండి, దేనికి పాయిజనస్ అండి RSS? ఈ దేశాన్ని కాపాడుతున్నందుక, హిందువులను కాపాడుతున్నందుకు పాయిజనసా? హిందువుల మీద ఒక ఆదిశేషుడు విష్ణుమూర్తిని కాపాడినట్టు ఈ దేశంలో ఉన్న హిందువులను కాపాడుతున్నది ఎవరైనా సంస్థ ఉన్నది అంటే అది ఒక RSS ఒకటే. RSS అనేది విషనాగు కాదు. RSS అనేది హిందువులను, హిందూ బిడ్డలను ఈ దేశంలోనే కాదు అనేక దేశాలలో, ఎక్కడికక్కడ ఫీజీలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, మన పక్కన బంగ్లాదేశ్ లో కావచ్చు. ఈ రోజు బంగ్లాదేశ్ లో వేల సంఖ్యలో హిందువులను ఇబ్బంది పెడుతూ ఉంటే, హరాస్ చేస్తూ ఉంటే, వందల సంఖ్యలో వాళ్ళని చంపుతూ ఉంటే ఎవరు మాట్లాడారండి? రాహుల్ గాంధీ గారు మాట్లాడిండా? mallikarjun kharge మాట్లాడిండా? దేనికి పాయిజనస్ అండి? ఇంత దారుణంగా ఉంటదా? అంటే మీకు హిందువుల మరణాల గురించి పట్టించుకోరు, ప్రపంచ దేశాలలో హిందువుల మీద జరిగే దాడులను పట్టించుకోరు, హిందూ దేవాలయాల మీద దాడులను పట్టించుకోరు. ఇవన్నీ పట్టించుకున్నందుకు RSS ను మీరు విషనాగు అంటారా? అసలు ఇంత దారుణమైన మాటను ఈ రోజు బేషరతుగా ఎంటైర్ హిందూ కమ్యూనిటీకి, వరల్డ్ హిందూ కమ్యూనిటీకి ఈ రోజు mallikarjun kharge గారు క్షమాపణ చెప్పాలి. ఆయనకు నిజంగా ఈ దేశం పౌరునిగా ఈ దేశం మీద ఏమైనా జవాబుదారీతనం ఉంటే, భారతీయుల మీద ఏమైనా జవాబుదారీతనం ఉంటే ఆయన బేషరతుగా ఇవాళ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే RSS సంస్థతో వాళ్ళు పోటీ పడతలేరు. RSS ఎక్కడ ఎన్నికలలో మల్లికార్జున్ ఖర్గేగా అగెనిస్ట్ గా ఎవరు నిలబెట్టలేదు, వాళ్ళు ఏం నిలబడరు. వాళ్ళ గురించి ఎందుకు సార్ వీళ్ళకు కళ్ళమంట కాకుంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అదొక సంస్థ.
ఇప్పుడు యూజువల్గా డివైడ్ అండ్ రూల్ అనేటువంటి మాట ఉపయోగిస్తూ ఉంటారు.
ఎస్,
సమాజాన్ని, దేశాన్ని ప్రాంతాలుగా విభజించి ఓట్లను రాబట్టుకునేటువంటి ప్రయత్నం జరిగింది గతంలో, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం జరుగుతోంది. ఈ పాలసీకి కాలం చెల్లిందా, లేకపోతే ఇప్పటికి కూడా అదే ఫార్ములా వర్కౌట్ అవుతుందనేటువంటి ఒక భావనతో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు?
ఇప్పుడు మొన్న రాజుగారు మీరు చాలా చక్కని విషయము హైలైట్ చేశారు. ఇప్పుడు మొన్న హర్యానాలో వీళ్ళు ఇట్లనే పిచ్చి మాటలు అన్ని మాట్లాడారు. అక్కడ ఉన్న ఒక 36 కులాలను కులాల కింద విడగొట్టి, ప్రాంతాల మధ్యలో విడగొట్టి, గురుగాం వేరు, ఇది వేరు, అది వేరు అని మాట్లాడారు. మాట్లాడి ఆయన ప్రతిసారి ఆ రాహుల్ గాంధీ గారు బుక్ పట్టుకొని తిరుగుతూ ఉంటున్నాడు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే అసలు ఎవరు కూడా ఇప్పుడున్న యువత ఈ రోజు 25, 23 సంవత్సరాల యువతకు ఏం కావాలండి? ఈ రోజు మీరు జాబ్లు కల్పించండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని ఇంక్రీజ్ చేయండి, అంతేగాని వాళ్ళకు కొత్త కొత్త టెక్నాలజీస్ మీద ఎక్స్పోజర్ ఇవ్వండి, వివిధ దేశాలకు వెళ్ళే అవకాశాలు కల్పించండి, వివిధ దేశాల నుంచి ఎవరైనా వస్తే మన భారతదేశంలో బిజినెస్ చేసుకోవడానికి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెట్టుకోవడానికి అనుమతులు ఇవ్వండి, అవకాశాలు ఇవ్వండి. ఈ రోజు వాళ్ళు హిమాచల్ ప్రదేశ్ లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు కదా. హైదరాబాద్ లాంటి సిటీలు ఏం అభివృద్ధి చేశారు? ఒక్క మాట నల్లముఖం నిజంగా mallikarjun kharge గారు వచ్చి హైదరాబాద్ లో ఇవి చేసినాం అని చెప్పడానికి ఏమైనా ఉందా సార్? చెప్పడానికి లేదు. కాబట్టి ఆ విజయోత్సవాల సభలకు ఎవరు రావట్లేదు. రేవంత్ రెడ్డి గారు అన్ని ఇష్టమైనట్టు వర్లుతున్నారు, వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళని తిట్టుకుంటా చూస్తున్నాం కదా. ఇప్పుడు విజయోత్సవాలను పెట్టారు 1 year అంటే వాళ్ళు మరి ఆ పార్టీకి సంబంధించిన అధినేతలు ఎవరు? రాహుల్ గాంధీ గారు. అధినేతలు ఎవరు? mallikarjun kharge గారు, ప్రియాంక గాంధీ, తర్వాత అంత ఫ్యామిలీ ఉన్నారుగా, మొత్తం ఫ్యామిలీ ప్యాకేజీ. వాళ్ళు వచ్చి మాట్లాడాలి కదా. మరి డిక్లరేషన్ లోకి వచ్చారు కదా, యువ డిక్లరేషన్కి వచ్చిర్రు, రైతు డిక్లరేషన్కి వచ్చిర్రు. మరి అది యువ డిక్లరేషన్కి వచ్చిన ప్రియాంక గాంధీ ఏ మొహం పెట్టుకుని తెలంగాణ అడుగు పెడుతుంది నిరుద్యోగ భృతి గురించి ఇవ్వకుండా? ఆ రోజు ఆమెనే కదా చెప్పింది 4000 ఇస్తామని. అట్లా చెప్పడానికి వీళ్ళకు ముఖం లేదు, ఏదైనా చేసినామని చెప్పుకోవడానికి ముఖం లేదు. అందు గురించే ఏమి తోచక విపరీతమైన ఫ్రస్ట్రేషన్, కడుపులోంచి విషం బయటకు వస్తున్నది. RSS ను అనాల్సిన అవసరం ఏంటండి? RSS ఒక రాజకీయ పార్టీ కాదు, వీళ్లకు అగేన్స్ట్ గా ఎక్కడ కూడా నిలబెడతలేదు, ఒక వార్డు మెంబర్ కూడా నిలబెడతలేరు.
ఈవెన్ RSS గురించి ఈరోజు mallikarjun kharge మాత్రమే కాదు, గతంలో పలు సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడారు. నేను నా తల తీసేసినా కూడా ఎప్పుడు నేను RSS పార్టీ ఆఫీస్కి వెళ్ళను, వెళ్ళబోను, అదొక ఏదో ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ లాగా, అదొక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో కంపేర్ చేసినటువంటి సందర్భాలు, చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తపరిచినటువంటి సందర్భాలు గతంలో చాలా ఉన్నాయి పలు సందర్భాల్లో.
అదే అంటున్నాను కదా, నిషేధించ
అంటే ఎందుకంత కోపం RSS అంటే?
సార్, ఆయనకు హిందువులు అంటేనే నచ్చదు సార్, ఆయనకు హిందువులు అంటేనే నచ్చదు, ఆయనకు హిందూ సోదరి సోదరిమణులు అంటేనే నచ్చదు. ఇప్పుడు పాకిస్తాన్ లో హిందువులను చంపితే ఆయన మాట్లాడు, బంగ్లాదేశ్ లో వేల సంఖ్యలో హిందువులను చంపితే ఆయన మాట్లాడు, ఫీజీలో, ఆస్ట్రేలియాలో, అనేక చోట్ల, మయన్మార్ లో హిందువులపై ఊచకోత జరిగితే ఆయన మాట్లాడు. ఎందుకు మాట్లాడు? ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు, ఆయనకు అదంతా జరగాలనే కోరుకుంటున్నాడు కదా. ఈ ప్రపంచంలో అన్ని దేశాలలో కూడా హిందువులకు వర్సెస్ మిగతా వాళ్ళకు కొట్లాటలు జరగాలి. ఈయన దాని మీద ఇక్కడ భారతదేశంలో హిందువులను విభజించే ఉపాయాలన్నీ చేస్తా ఉంటాడు. హిందువులను కులాల వారీగా, ప్రాంతాల వారీగా విభజిస్తా ఉంటాడు. ఆ జాట్ వర్సెస్ నాన్ జాట్ అని, దళిత్ వర్సెస్ నాన్ దళిత్ అని, బ్రాహ్మిన్ వర్సెస్ రెస్ట్ అని, ఇవన్నీ ఎవరు సార్ తయారు చేసింది?
ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ పట్టుకున్నారు. ఇప్పుడు కొత్తగా కాదు కానీ గత కొన్ని కొన్ని నెలల నుంచి అదే కదా, ఇప్పుడు వాళ్ళ డిమాండ్ అదే కదా.
రాజుగారు, ఇప్పుడు కాస్ట్ సెన్సస్ వల్ల నష్టం ఏం లేదు సార్, కానీ చేయరు కదా వీళ్ళు. వీళ్ళకి చేసే దమ్ము లేదు, చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు వీళ్ళకి చేసే దమ్ము చిత్తశుద్ధి ఉంటే వీళ్ళు ఇట్లా పిచ్చి మాటలన్నీ మాట్లాడారు కదా సార్. ఇప్పుడు మరి కర్ణాటకలో ఎగ్జాంపుల్ చూడండి రాజుగారు, 2014లో కామరాజ్ కమిషన్ క్లియర్ గా వాళ్ళు సెన్సస్ చేసేసారు. అది రిపోర్ట్ బయట పెట్టడానికి మీకు 10 ఏళ్ళు పట్టింది. అప్పుడు వాళ్ళే గవర్నమెంట్ లో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే గవర్నమెంట్ లో ఉన్నారు. ఒకసారేమో మేము ఇది తీసుకోమంటారు, ఒకసారి చెల్లదంటారు, ఒకసారేమో చెల్తదంటారు. ఫైనల్ గా మొన్న సిద్ధరామయ్య గారు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నామని ప్రకటన జారీ చేశారు. ఆ చేసిన తర్వాత ఇప్పటి వరకు దాని రిపోర్ట్ ఏంది, దాని యొక్క ఫలితం ఏంది ఎవరు చెప్తలేరు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఒకటి అభివృద్ధి చేసే చేత కాదు, కనీసం వెల్ఫేర్ స్కీమ్స్ అయినా కరెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తారంటే అది కూడా చేత కాదు. వీళ్ళకి చేతైన విషయం ఏమున్నదంటే కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడము, ప్రజల యొక్క మరణాలకు కారణం కావడము, ఆ తర్వాత విపరీతమైన అవినీతి చేసి ప్రైవేట్ కంపెనీల దగ్గర ప్రభుత్వ ప్రాజెక్టులలో లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో సొమ్మును తమ సొంత ఖాతాలలోకి మరల్చుకున్న నేతలున్న ఏకైక పార్టీ, ఏకైక సంస్థ కాంగ్రెస్ పార్టీ. అది అందరికీ తెలిసిన విషయం. A to Z స్కాములు చేసారు వాళ్ళు 10 ఏళ్లలో. ఏం చేయలేదు సార్ అసలు ఈ దేశంలో ఏదైనా దాన్ని పాతాళాన్ని వదిలిపెట్టలేదు. మైన్స్ కుంభకోణము, కోల్ స్కాము, భూమిని వదిలిపెట్టలేదు, ఆదర్శ కుంభకోణము, రైట్, ఆకాశాన్ని వదిలిపెట్టలేదు, ఆ మన కుంభకోణాలు, అంతరిక్ష కుంభకోణాలు, రైట్. ఇప్పుడు ఈ అసలు మొత్తం భూమి మీద, భూమి కింద, భూమి మీద, భూమి పైన ఆకాశంలో ఉండేది కూడా వదిలిపెట్టకుండా స్కాములు చేసి లక్షల కోట్ల రూపాయలు ప్రజల ట్యాక్స్ అమౌంట్స్ అవన్నీ ఏంటంటే అది వేరే దేశాల నుంచి వచ్చిందో అట్లా కాదు, లేకుంటే ఏదో బాగా డబ్బులు ఉన్న వాళ్ళ అదాని, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న అదాని అంబానీ వాళ్ళ డబ్బులు కాదు అది, మనలాంటి వాళ్ళు సామాన్యులు ట్యాక్స్ రూపంలో చెల్లించిన డబ్బులను వీళ్ళు స్కాముల రూపంలో వాళ్ళ ఇంటికాడికి తీసుకుపోయారు. అది వాళ్ళ యొక్క సంస్కారము. అదే కథ.
ఇప్పుడు సెక్యులరిజం పేరుతో మేము అన్ని మతాలని అన్ని ప్రాంతాలను సమానంగా చూస్తాం అని నీతి సూత్రాలు వల్లించేటువంటి ఈ పార్టీ వక్ఫ్ బోర్డుని తీసుకొచ్చినటువంటి ఆ ఘనత ఈ పార్టీకే చెందుతుందా? డెఫినెట్గా.
అంటే వక్ఫ్, అయ్యా రాజుగారు, ఇప్పుడు ఒక వక్ఫ్ ఒకటే కాదు, నేను 2-3 విషయాలు చెప్తాను.
అండ్
అంటే భారతదేశంలో హిందువులను సెకండ్, థర్డ్ నుంచి ఫిఫ్త్, సిక్స్త్ స్టాండర్డ్ సిటిజన్స్ గా మార్చిన ట్రాన్స్ఫర్మేషన్ లో మీరు ఫస్ట్ 1954లోనే కదా వక్ఫ్ తీసుకొచ్చింది, వక్ఫ్ ల్యాండ్, వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చి హిందువులను భయపడబెట్టారు.
అవును
1991లో వర్షిప్ యాక్ట్, మన మన 1991 worship act తీసుకొచ్చి, Places of worship act తీసుకొచ్చి హిందువులను భయపడబెట్టాడు.
Places of worship act.
ఆ తర్వాత మనము భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, modi గారి నాయకత్వంలో రిపీల్ చేసిన ఒక యాక్ట్, కమ్యూనల్ వైలెన్స్ యాక్ట్. అది UPA 1 తీసుకొచ్చింది. ఏంది కమ్యూనల్ వైలెన్స్ అయితే మైనారిటీలో హిందువులు ఎక్కడైనా గొడవ పడితే హిందువుల మీద మాత్రమే కేసులు పెడతాము, మైనారిటీ మీద కేసు పెట్టాము. అది ఆ యొక్క యాక్ట్ యొక్క ఉద్దేశం.
అవును.
అటువంటి ఘోరమైన యాక్ట్లు తీసుకొచ్చి హిందువులను ఈ 75 సంవత్సరాల నుంచి విపరీతంగా ఇబ్బంది పెట్టి అనేక మంది మానసిక క్షోభకు కారణమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే,
ఇప్పుడు మనం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇప్పుడు కమ్యూనల్ వైలెన్స్ యాక్ట్ తీసుకొచ్చింది యూపీఏ గవర్నమెంట్. మీరు చూస్తే అది నవ్వుతాం మనం ఆ యాక్ట్ చూస్తే. ఇద్దరు కొట్టుకుంటే ఇద్దరి మీద కేసు పెడతారా, లేకుంటే ఆ మైనారిటీలు కాబట్టి వీళ్ళ మీద కేసు పెట్టొద్దు, హిందువులు కాబట్టి వీళ్ళ మీద కేసు పెట్టాలి. అది యాక్ట్ యొక్క దాని యొక్క సారాంశం. అందుగురించి అది రిపీల్ చేసింది. సో ఇప్పుడు వక్ఫ్ కావచ్చు 2013లో ఇంకా దాన్ని లిబరలైజ్ చేసి, ఇంకా అంటే అసలు ముస్లిం వక్ఫ్ బోర్డు ఈ ల్యాండ్ మాది అంటే వెంటనే లిటిగేట్ అయిపోతుంది. మళ్ళీ ఆ లిటిగేషన్ ఎక్కడికి వెళ్తుంది? మామూలు కోర్టుకు వెళ్ళదు, వక్ఫ్ ట్రిబ్యునల్కే వెళ్తుంది.
ట్రిబ్యునల్కి వెళ్తున్నాం.
అంత అవకాశం కల్పించిన పార్టీ అప్పుడున్న యూపీఏ గవర్నమెంట్. యా
చివరిగా ఒక మాట చెప్పండి, ఎలాగో ఆయన ఎన్నికల సభలోనే మాట్లాడారు కాబట్టి ఖర్గే కామెంట్స్ ఈ ఎలాగో మనం 23వ తారీఖున రిజల్ట్ చూస్తాము, మళ్ళీ అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. కానీ ఏమైనా ప్రభావం చూపించాయా maharashtra ఓటర్ల మీద? ఒకవేళ చూపించుంటే అది వాళ్ళకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
సార్, ఇంకా అంటే 100% అది మైనస్ అవుతుంది.
అంటే ప్రజలు నమ్మారా నమ్మలేదా అనేది నా ఉద్దేశం.
అంటే ప్రజలు సింపుల్ సార్, వాళ్ళు ఎంత RSS ను తిడితే హిందువులు ఇంకా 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 భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీకు ఒక RSS యొక్క నేచర్ ఏంది? They are man making machinery. వాళ్ళ సంస్థ యొక్క ఉద్దేశము, సంస్థ యొక్క లక్ష్యాలు వేరు. రాజకీయాలకు వాళ్ళకి సంబంధం లేని ఒక సంస్థను లాగి మధ్యలోకి రాజకీయాల్లోకి తీసుకొచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడతా అంటే ఒక సామాన్య హిందూ ఎందుకు కోరుకుంటాడు సార్ చెప్పండి? సామాన్య హిందువుకు ఆటోమేటిక్గా రోషం వస్తుంది కదా. అరే ఇప్పుడు అతను RSS సభ్యుడు కాకపోవచ్చు, RSS శాఖకు వెళ్ళకపోవచ్చు, అయినా కూడా ఒక సామాన్య హిందువు కనిపిస్తున్నారే, RSS మనం కాపాడుతున్నది కదా, మనకి ఏదైనా గొడవ వస్తే ఇంటికాడికి వస్తారు కదా, మన టెంపుల్ మీద దాడి జరిగితే మన టెంపుల్ ను కాపాడుతారు కదా. మొన్న ముత్యాలమ్మ గుడి మీద దాడి జరిగిందండి, ఎవరు సార్ అక్కడ కాపాడింది? ఎవరు సార్ ధర్నా చేసింది? ఎవరు వచ్చారు అక్కడికి? ఆ ప్రజలకు తెలియదా? దేశంలో ఎక్కడ హిందూ సోదరులను కావచ్చు, హిందూ టెంపుల్స్ ను కావచ్చు, హిందూ సంబంధించిన సాంస్కృతిక సాంప్రదాయాలకు ఎక్కడ భంగం కలిగినా కూడా ఎవరు సార్ ఫస్ట్ నిలబడేది? First line of defence, first line of defence is RSS. Every Hindu knows it. And if they do this such comments, such nasty comments, definitely people will do justice.
వాళ్ళను కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా ఓటు అనే చెప్పు దెబ్బతోని గట్టిగా చెంపలు వాయించి ఆల్రెడీ హర్యానాలో, రెండోసారి maharashtra లో వాయించడానికి రెడీ ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు దాదాపు ఇంకొక నాకు తెలిసి 2 hours మొత్తం పోలింగ్ అయిపోతుంది.
We will see in 23rd.
23rd
మనకి మీరు అన్నట్టుగా ప్రజల తీర్పు ఏంటో తెలిసిపోతుంది కాబట్టి we will talk again, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you very much Amarnath garu, thank you very much for joining us. నమస్కారం. ఇవాళ ప్రత్యేక చర్చ nhtv ప్రేక్షకులందరికీ ఒకటే విజ్ఞప్తి, మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. Keep watching nhtv.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.